ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. అందరికీ నమస్కారం. మనము అనేకమైనటువంటి ధార్మిక విశేషాలని, జ్యోతిష సంబంధ విషయాలని కూడా తెలియజేసుకుంటున్నాం. ఏ ఏ రోజులలో గ్రహాలు మారినప్పుడు ఎటువంటి ఫలితాలు ఉంటాయో తెలియజేసుకుంటున్నాం. అలాగే ఈ రోజున మనము రేపు అనగా సోమవారం రోజున ఆరు ఐదు రెండు వేల ఇరవై నాలుగు రోజున ప్రత్యేకమైనటువంటి రోజు, మరి ఆ విశేషాలు ఏంటో తెలుసుకుందాం. మనకి ఆరు ఐదు రెండు వేల ఇరవై నాలుగు సోమవారం రోజున రేవతి నక్షత్రం ఉన్నది సాయంత్రం వరకు, తదుపరి అశ్విని నక్షత్రం కూడా వస్తుంది. మరి ఈ రోజునే మనకి విశేషమైనటువంటి masa shivaratri. అంటే అసలు అందరికీ అనుమానం, అసలు masa shivaratri ఎప్పుడు వస్తుంది? మహాశివరాత్రి అంతటి ఫలితాన్ని కలిగిస్తుంది masa shivaratri కూడా. ఈ masa shivaratri కానీ మహాశివరాత్రి కానీ మనకి ఈ అమావాస్యకు ముందుగా త్రయోదశి రోజున కానీ, అంటే ఆ త్రయోదశి రోజు అర్ధరాత్రి సమయంలో చతుర్దశి ఉండాలి. అంటే అమావాస్యకు ముందుగా వచ్చేటువంటి చతుర్దశి ఏ రోజైతే అర్ధరాత్రి ఉంటుందో ఆ రోజున masa shivaratri. కాబట్టి మనకి ఆరవ తేదీ త్రయోదశి సాయంత్రం వరకు ఉండి, త్రయోదశి మధ్యాహ్నం రెండు గంటల నలభై నిమిషాల వరకు ఉండి, తదుపరి మనకి చతుర్దశి ప్రారంభమవుతుంది. అంటే మనకి అర్ధరాత్రి పూట ఆరవ తేదీ సోమవారం అర్ధరాత్రి చతుర్దశి ఉంది కాబట్టి ఆ రోజునే మనం మాస శివరాత్రిని జరుపుకోవాలి. అలాగా మనకి సోమవారం అయింది, విశేషమైనది. అందులో ఈ రేవతి అశ్విని నక్షత్రాల వారికి ఇంకా శుభాన్ని కలిగిస్తుంది. ముఖ్యంగా రాజకీయ నాయకులకి మేష మీన రాశుల వారు ఉంటే మాత్రం తప్పకుండా ఈ masa shivaratri రోజున భగవంతుని అనుగ్రహాన్ని పొందడానికి, ఎట్లాగో మనం నియోజకవర్గంలో ప్రజల అనుగ్రహాన్ని పొందుకోవాల్సిందే. ఆ ప్రజల అనుగ్రహంతో పాటుగా రాజకీయ నాయకులు ఈ భగవంతుని అనుగ్రహాన్ని పొందుకునే నిమిత్తమై అభిషేకాదులు పార్థివలింగంతో కనుక అభిషేకం చేసినట్టయితే విశేషమైన ఫలితం కలుగుతుంది. స్వామి, మరి ఈ మాస శివరాత్రుల అభిషేకం ఏ సమయంలో జరిపించాలి? ఎప్పుడైనా సరే శివుడికి అభిషేకం జరిగించేటువంటి సమయం కనుక మీకు ఉన్నట్టయితే అది పార్థివలింగంతో అభిషేకం చేయండి. అది కూడా ప్రదోష కాలంలో సాయంకాల సమయంలో నాలుగున్నర నుంచి ఆరున్నర మధ్యలో కనుక మీరు ఈ అభిషేకం చేసినట్టయితే, ప్రదోషకాల అభిషేకం చేసినట్టయితే విశేషమైనటువంటి ఫలితము, ఆర్థిక లాభము, ఆనందము, ఆరోగ్యము, సంతానం లేని వారి సంతానము, ఇప్పుడు ఈ సమయంలో రాజకీయ రంగంలో విజయము ప్రాప్తించుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా ఈ ఆరవ తేదీన అంటే ప్రాతకాలం జరిగేటువంటి పూజాదికలు అభిషేకాలు చేసుకోవాలి, నిత్య నైమిత్తిక కార్యక్రమాలు చేసుకోవాలి. విశేషంగా ఏదైనా సంకల్పానుసారంగా మనం చేసుకున్నట్టయితే తప్పనిసరిగా మీరు సాయంకాల సమయంలో గనక పార్థివ లింగాన్ని పుట్టమన్నుతో శివలింగాన్ని తయారు చేసుకొని అభిషేకం చేస్తే చాలా మంచిది. అయితే ఈ అభిషేకము ముఖ్యంగా మీన, మేష, అలాగే కర్కాటక రాశి వారు, సింహరాశి వారు. ఇంకా సింహరాశి వారు తప్పకుండా చేయాలి. ఎందుకంటే మేషరాశి వారికి కొంత ఆర్థికపరమైనటువంటి నష్టం కలిగే సూచనలు కనబడుతున్నాయి. అలాగే సింహరాశి వారికి శత్రువు వల్ల బెడద ఎక్కువ ఉంటుంది. అలాగే మనకి తులారాశి వారికి కూడా అనుకోని ఆకస్మికమైనటువంటి వాహనం వల్ల ఇబ్బందులు కానీ, జంతు మూలకం ఇబ్బందులు కానీ, శత్రువుల వల్ల బెడద కానీ, అంటు రోగం వచ్చే అవకాశం కనబడుతుంది. ఏం స్వామి ఎప్పుడు కూడా ఈ రాశి వారికి మంచి చెప్పరా మీరు? సింహరాశికి అలా చెప్తారు, తులారాశికి అలా చెప్తారు అంటే మరి మేషరాశి వారికి కూడా అలాగే ఉంది, మీనరాశి వారికి కూడా కొంత ఇబ్బందికరంగా ఉంటుంది. అలాగే ధనుస్సు రాశి వారికి కూడా కొంత ఇబ్బందికర వాతావరణంగా చెప్పబడుతుంది. కాబట్టి ఈ రోజున మీరు రోజువారీ ఫలితాల్లో ఏ రాశుల వారికి అయితే ఈ రోజు ఇబ్బందికరంగా ఉంటుందో మరి ఆ ఫలితాలు మీకు ఒక రోజు ముందుగానే వస్తాయి కదా. కాబట్టి ఆ ఫలితాలు ముందు చూసుకొని masa shivaratri రోజున ఆరు ఐదు రెండు వేల ఇరవై నాలుగు సోమవారం రోజున మీరు పార్థివ లింగానికి అభిషేకం కానీ, పాదరస లింగానికి అభిషేకం కానీ, పటిక లింగానికి అభిషేకం కానీ చేసినట్టయితే విశేషము. ఇంకా వీలైతే సముద్ర తీరంలో కూర్చొని, వీలైతే సైకత లింగం, అంటే సైకత లింగం మనకి సీతమ్మవారి ఆ అమ్మవారి చేతులు కాబట్టి సైకతం నిలబడింది. కానీ మనం సైకతంతో అభిషేకం చేయడం అనేది కొద్దిగా కష్టం. బట్ కొంతవరకు ప్రయత్నం చేస్తే మనకి విజయం కలుగుతుంది. తప్పకుండా సైకత లింగానికి కూడా అభిషేకం చేయొచ్చు, సైకత లింగానికి కూడా అభిషేకం చేయొచ్చు. అయితే దానికి ఒక చిన్న ఉపాయం చెప్తాను మీకు. కొంతమంది పార్థివం అంటే పుట్టమన్ను కలిపి సైకతంతో చేయమని చెప్తున్నారు, అది కొంత మంచిదే. దానికంటే కూడా ఒక మంచి సాలగ్రామాన్ని, పెద్ద సాలగ్రామాన్ని తీసుకొని, అంటే పెద్ద శివలింగాన్ని తీసుకొని, ఒక జస్ట్ ఓన్లీ శివలింగం ఆనగొట్టం లేకుండా తీసుకొని దాన్ని ఇసుకలో పెట్టి దానిపైన ఇసుక ఉంచి స్వామివారికి అభిషేకం చేస్తే కూడా నిలబడితే మంచిది. కానీ దానికోసం గంబెట్టి అతుకుబెట్టి అలాంటివి చేయకండి. మనం మనస్ఫూర్తిగా శివుణ్ణి తలుచుకొని, ఆ సీతమ్మ తల్లిని తలుచుకొని మనం కనుక చేసినట్టయితే ఆ శివలింగం సైకతలింగం, సైకతం అంటే ఇసుక, ఇసుకతో చేయగలిగితే విశేషం. కానీ మన నీళ్లు పోసేసరికి అది పోతుంది కదా, మరి దాన్ని ఎలా చేయాలి స్వామి అంటే భక్తే. ఒకవేళ ఆ శివలింగం ప్రారంభంలో చేసినా తర్వాత ఒక ముద్దలాగా అయిపోయినా దానికి ఎటువంటి దోషం ఉండదు. భిన్నమైందన్న దోషం పడకండి, బాధపడకండి. భిన్నమైనా సరే అది శివలింగమే. మనం ప్రాణప్రతిష్ఠ చేసి స్వామివారిని ఉద్వాసన చేసేంత వరకు ఆ సైకతం ఒక ముద్దలాగా అయినా దాన్ని మనకి మంచిగా తప్పకుండా శివలింగ రూపమే అని భావించాలి. కాబట్టి మీరు దాని గురించి కంగారు పడక్కర్లా. లేదు పార్థివలింగంతో చేసుకోవడం మంచిది, స్ఫటికలింగంతో చేసుకోవడం మంచిది. వీలైతే మీరు ఇంకేదైనా సువర్ణ శివ శివలింగం కూడా చేసుకొని మీరు అభిషేకం చేసుకోవచ్చును. సముద్ర తీరంలో కానీ నదీ తీరంలో కానీ చేసినట్టయితే ఇంకా విశేషం. అలాగే మరి ప్రదోష కాలంలో అభిషేకం చేసిన తర్వాత హోమం చేయొచ్చా స్వామి అని అడిగితే సూర్యాస్తమయానికి ముందే కనుక మీరు హవనం స్టార్ట్ చేస్తే, ఇది రుద్రహవనం స్టార్ట్ చేయగలిగితే రాత్రైనా పర్వాలేదు, పూర్ణాహుతి చేయడానికి ఇబ్బంది. కానీ సూర్యాస్తమయం తర్వాత మనము షట్పాత్ర ప్రయోగం అంటారు, అది చేయకూడదు. అంటే హోమం మొదలు పెట్టకూడదు. కనుక సాయంకాలం సూర్యాస్తమయంలో హోమం మొదలు పెట్టినా తప్పకుండా రాత్రి అయినా సరే పూర్ణాహుతి చేసుకోవచ్చు, దానికి ఇబ్బంది లేదు. ఇటు అభిషేకము అటు రుద్రహోమం సంబంధమైనటువంటి అనుగ్రహం, అంటే ఆ రెండిటి అనుగ్రహాన్ని, అభిషేక హోమ అనుగ్రహాన్ని పొందుకొని సాక్షాత్తుగా పరమేశ్వరుడు మనల్ని అభయమిచ్చి కాపాడగలిగే అవకాశం, ధర్మపరమైనటువంటి సంకల్పం నెరవేరడానికి అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. అందులో ఏమాత్రం సందేహం లేదు. అటువంటి ప్రయత్నాన్ని చేయండి, చాలా బాగుంటుంది. ఆరు ఐదు రెండు వేల ఇరవై నాలుగు తప్పకుండా. అలాగే తప్పనిసరిగా మీ రాశుల వారికి అంటే మేషరాశి వారు, మీనరాశి వారు, కర్కాటకము సింహరాశి వారు, తులారాశి వారు, ధనుసు రాశి వారు తప్పకుండా ఈ అభిషేకం చేసినట్టయితే విశేషం. మేషరాశి వారు నువ్వుల నూనెతో అలాగే పంచామృతాలతో అభిషేకం చేయండి. మీనరాశి వారు తప్పనిసరిగా కొబ్బరి నీళ్లు అలాగే తెల్లటి నువ్వులని నీళ్ళలో కలిపి ఆ శ్వేత శ్వేత తిల జలముతో అభిషేకం చేసినట్టయితే విశేషమైనటువంటి ఫలితాన్ని పొందుకోవచ్చు. అలాగే కర్కాటక సింహరాశిలో రెండు ఇద్దరు కూడా తప్పనిసరిగా మీరు చందనపు అంటే గంధము కానీ చందనం కానీ నీళ్ళలో కలిపి స్వామివారికి అభిషేకం చేసినట్టయితే ఇంకా విశేషం. ఇక్కడ కర్కాటక రాశి వారు మరొక విశేషమైనటువంటి అభిషేకం చేయవచ్చు. యవలు అని దొరుకుతాయి, గోధుమల్లాగా ఉంటాయి యవలు. ఆ యవల్ని నీళ్ళలో వేసి యవజల అభిషేకం కూడా స్వామివారికి చేస్తే రోగనాశనం, శత్రునాశనం, శుభకార్య ఆనందం అంటే శుభకార్యం వల్ల ఆనందాన్ని పొందుకునే అవకాశం ఉంటుంది. అలాగే ఇక తులారాశి వారు తప్పనిసరిగా మీరు ఈ మనకి బొబ్బర్లు ఉంటాయి, అలా అలసందలు అంటారు. అలసందల్ని జలంలో పోసి తర్వాత భస్మంతో భస్మ జలంతో చందనపు జలంతోను మరియు వట్టి వేళ్ళు దొరుకుతాయి, వట్టి వేళ్ళని నీళ్ళల్లో నానబెట్టి ఆ నీటితో స్వామివారికి అభిషేకం చేస్తే విశేషమైనటువంటి ఫలితం కలుగుతుంది. అలాగే ధనుసు రాశి వారు కూడా పంచామృతములతోనూ మరియు నువ్వుల నూనెతో నువ్వుల నూనెతోనూ పంచామృతంతో అభిషేకం చేసి స్వామివారిని కనుక మనము స్వామి అభయమివ్వు అని వేడుకున్నట్టయితే ఆ స్వామి తప్పక మనకి అభయమిస్తాడు, అందులో ఎటువంటి సందేహం లేదు. ఒకసారి చేసి చూద్దాం. ఇక్కడ మరొక మాట ఏంటంటే చాలామంది అంటారు, ఇదంతా బ్రాహ్మణుని మేపడానికి చేస్తున్న ప్రయత్నం, బ్రాహ్మణులందరూ కూడా ఇలాగే చేస్తారు, మన దగ్గర నుంచి డబ్బు లాగడానికి డబ్బు దొబ్బడానికి ప్రయత్నం చేస్తారనేటువంటి మూర్ఖాగ్రేసులు చాలామంది ఉంటారు. నీకు తృణమో పణమో ఇవ్వడం వల్ల నీకు కోటి రూపాయలు వచ్చాయి అనుకుందాం, భగవంతు అనుగ్రహంతో ఆ యొక్క బ్రాహ్మణుడు చేసిన ఫలితం వల్లనో బ్రా భగవంతు అనుగ్రహం వల్లనో మీరు చేసినటువంటి తల్లిదండ్రుల పుణ్యబలం వల్లనో వచ్చినందువల్ల అభిషేకం చేసిన బ్రాహ్మణుడికి మీరు అందులోంచి ఏమైనా రెండు లక్షలు ఇస్తారా? ఇవ్వరు కదా. మీకు రెండు లక్షలు వచ్చినా బ్రాహ్మణుడికి ఐదో పదో ఇస్తారు, అదే కోటి రూపాయలు వచ్చినా అంతే ఇస్తారు, వంద కోట్లు వచ్చినా అంతే ఇస్తారు. ఏమైనా ఎక్కువ ఇచ్చే అవకాశం ఉందో చెప్పండి? ఏ కొద్ది మంది పుణ్యాత్ములు ఉంటారు మహానుభావులు. ఆ మధ్య మేము పెళ్లి చేసినప్పుడు ఒక ఆయన జిఎంఆర్ ఫంక్షన్ హాల్లో పెళ్లి చేసుకొని లక్షా పదహారు వేలు ఇస్తా అని చెప్పేసి మాకు డెబ్బై ఆరు వేలు చేతులు పెట్టి అదే ఎక్కువ అని చెప్పాడు ఆయన. మరి ఆయన పేరుకు మాత్రం ఐదుగురు బ్రాహ్మణులు రమ్మన్నాడు. మరి అటువంటి మహానుభావులు మరి ఆ పెళ్లిళ్ళు చేసుకున్న తర్వాత మరి కనీసం ఆ భోజనానికి అంటే ఎంగిలి కూడా విస్తరాకులు ఖర్చు కూడా సరిపోకపోవచ్చు. అంతటి ఖర్చును భరించలేక బ్రాహ్మణుడికి కనీసం ముప్పై వేలు నలభై వేలు ఎగ్గొట్టినటువంటి వ్యక్తులు ఉన్నారు. అందుకే చిన్నవాళ్ళు, బీదవాళ్లే మాకు గొప్పవాళ్ళు, వాళ్ళే మాకు అన్నం పెడుతున్నారు. అది ఏ కులము ఆ కులం మాకు సంబంధం లేదు, వాళ్ళు ఇచ్చినటువంటి పది రూపాయలని తిని ఆనందంగా ఉంటున్నాం మేము, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. అలా అని చెప్పేసి మీరిస్తేనే బతుకుతున్నాం అనడం మాత్రం అబద్ధం. ఆ విషయం గుర్తుపెట్టుకోండి. అందుకే బ్రాహ్మణులు వృత్తిని దాటి పక్కకి వెళ్ళిపోతున్నారు. ఇటువంటి వాళ్ళతో అనవసరపు మాటలు పడడం ఎందుకని చెప్పేసి చాలా మంది వెనక్కి వెళ్ళిపోయి వాళ్ళు వ్యాపారం మొదలుపెట్టారు. ఇక బ్రాహ్మడు వ్యాపారం మొదలుపెట్టిన తర్వాత మిగతా వాళ్ళందరూ కూడా మరి ఎలా అవుతారో నాకు తెలియదు ఆ విషయం. బట్ ఏదేమైనా సరే బ్రాహ్మణుని గౌరవించడం అనేది చాలా ఇంపార్టెంట్, అందులో సందేహం లేదు. అలాగే మీకు వీలైతేనే చేసుకోండి, లేదు బ్రాహ్మణి పిలిచి డబ్బులు ఎందుకు అనవసరంగా ఇవ్వాలనుకుంటే మీరే శివాయ నమః అనుకుంటూ మీకు వచ్చినటువంటి మంత్రాలని శ్లోకాలను చదువుకుంటూ అభిషేకం చేసుకోండి. ధూపము దీపము నైవేద్యం ఇవ్వండి స్వామివారికి. తప్పకుండా స్వామివారి అనుగ్రహాన్ని పొందుకొని ఈ masa shivaratri రోజున నేను చెప్పినటువంటి రాసుల వారందరూ కూడా తమ తమ ఇళ్లలో కానీ, నదీ తీరంలో కానీ, సముద్ర తీరంలో కానీ అభిషేకాదులు చేసుకొని, వీలైతే హోమాలు చేసుకొని తప్పకుండా భగవంతు అనుగ్రహంతో మీ ఇంట సిరుల పంట, మీ ఇంట సంతాన యోగం, వివాహ సంబంధ శుభయోగాలు, అలాగే గృహయోగం, ఆగిపోయిన పనులు, కోర్టు వ్యవహారాలు మీకు అనుకూలంగా మారే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ప్రయత్నం చేయండి, అనుకూలమైన ఆనందాన్ని పొందుకోండి. సర్వేజన సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ. శివార్పణం.